సిబిఐ సిక్స్టీ నైన్ కి స్వాగతం వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు ఇక్కడ తలపండి శ్రీనివాసరావు అండి నేను జడ్పీఎస్ఎస్ పెద్దబాడు హై స్కూల్లో సోషల్ స్కూల్ అసిస్టెంట్ గా పని చేస్తానండి మార్నింగ్ ఇక్కడ వస్తే నా ఓటు ఏలూరు అసెంబ్లీ కాస్టిట్యూన్సీ ఉంటే ఇక్కడ ఓటు వేయాలని చెప్పారండి ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు చెప్పారు పొద్దున్న వస్తే ఇక్కడ నేను అన్ని డాక్యుమెంట్స్ ఎలక్షన్ ఆర్డర్ అన్ని పడితే ఇక్కడికి వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత గారు అన్నారు మీరు ఎక్కడ వర్క్ చేస్తే అక్కడికి వెళ్ళాలన్నారు ఇక్కడ కనీసం హెల్ప్ డెస్క్ కూడా లేదండి ఇక్కడ ఇక్కడ హెల్ప్ డెస్క్ లేదు వచ్చిన వాళ్ళకి ఏ ఫామ్ ఎలా ఫిల్ చేయాలో చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ కనీసం ఓటు ఎక్కడ ఉందో గందరగోళం సగం మందోపాధ్యాయులు ఉన్నారు ఇప్పటికీ ఉద్యోగులు ఓటు వేయకూడదు ఎలా అయినా సరే ఓటుకి ఇంకా దూరంగా ఉంచాలనే ఉద్దేశంతో అంతా చేస్తున్నట్టు కనబడుతుంది ఇక్కడైతే ఎటువంటి ఫెసిలిటీస్ లేవు ఇప్పటికైతే నా ఓటు రాలేదండి దెందూరు కన్స్టెన్సీలో ఎక్కడ ట్రైనింగ్ తీసుకున్నాం అక్కడ అన్నారు నేను పదిహేను రోజుల క్రితం పాంట్ వాళ్ళు ఇచ్చాము అక్కడ ఎలక్షన్ ఆర్డర్తో పాటు అక్కడ ఇప్పటి వరకు కూడా ఓటు రాలే ఇప్పటికి వాళ్ళు అడిగితే సాయంత్రం నాలుగు గంటలకు లిస్ట్ వస్తా అన్నారు సాయంత్రం నాలుగు ఇంటికి లిస్ట్ వస్తే మేము ఎప్పుడు ఓట్ వేయాలి రేపు మళ్ళీ ఫీవ్ ట్రైనింగ్ ఉంది రేపు రేపు ట్రైనింగ్ మళ్ళీ వేరే కన్స్టెన్సీకి వెళ్ళాలి అంటే ఇక్కడ ఓట్లు వేయకూడదు ఎంప్లాయీస్ అనే దురుద్దేశమే ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ప్రభుత్వం ఇదంతా కూడా దుర్దేశం చేస్తున్నట్టుగా కనపడుతుంది కాబట్టి దయచేసి ఉద్యోగస్తులకి క్లారిటీ ఇవ్వాలి ఉద్యోగస్తులకు అవగాహన లేదనే తప్పండి ఉద్యోగస్తులు బాగా చదువుకున్న వాళ్ళే ఉంటారండి ఉదాహరణకి ఇక్కడ అందరూ పోస్ట్ గ్రాడ్యుయేట్లు గ్రాడ్యుయేట్లే ఉంటారు తప్ప చదువుకున్న వాళ్ళు వేలు ముద్ర వాళ్ళు ఎవరో పోస్టల్ బ్యాలెట్ కి రారండి ఇక్కడికి కాబట్టి ఉద్యోగుల మీద నెట్టి వేయడం సమంజసం కాదు ఇక్కడ సరైనటువంటి సమాచారం ఇచ్చే వ్యవస్థ లేదు ఇక్కడ అంతా ఫెయిల్యూర్ అండి సిస్టమ్ అంతా ఫెయిల్యూర్ ఇక్కడ ఇక్కడ కనీసం క్లారిటీ లేదు ఇక్కడ మీరు ఎవరైనా అడగండి ఎంప్లాయీస్ ని ఎవరికైనా క్లారిటీ ఉందా అడగండి ఇక్కడికి వస్తే ఓటు ఇక్కడ ఉందని చెప్తున్నారు కలిసే వెళ్తే మీరు అక్కడ వర్క్ చేస్తున్నారు అక్కడికి వెళ్ళాలని చెప్తున్నారు పంతొమ్మిది వందల యాభై అయిన ఎలక్షన్ నెంబర్ ఇచ్చారండి ఎలక్షన్ వాళ్ళు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు ఆ వన్ నైన్ ఫైవ్ జీరో చేసి చూడండి వాళ్ళు ఇంకా అద్వానంగా చెప్తున్నారు సమాధానం మీకు ఎక్కడ డ్యూటీ పెడితే మీకు అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్ ఉంటుందండి అక్కడ ఇస్తారు మీకు ఆర్డర్ తీసుకుని అక్కడికి వెళ్ళాలని చెప్తున్నారండి కాబట్టి దయచేసి ఉద్యోగుల పక్షాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే దయచేసి క్లారిటీగా ఎలా ఓటు వేయాలి ఎక్కడ ఉందో పేరు క్లారిటీగా మెసేజ్ లోనే పెట్టండి మనకు యంత్రాంగం ఉంది కదా మనం ఆధునిక వ్యవస్థలో ఉన్నాం కదా కనీసం మెసేజ్లు పెట్టండి మీరు ఎక్కడ ఓటు ఉందో మీరు ఎక్కడ ఓటు వేయాలో మెసేజ్ అయినా పెట్టాల్సిందిగా తెలియజేస్తున్నాం అలాగే డేట్స్ కూడా పొడిగించాలండి ఇవాళ రేపు అని ఒక బలవంతంగా ఆటో క్రసీలా చెప్తున్నారు ఇవాళ రేపు ఓటేయాలని వేయాలని ఇవాళ రేపు కాదండి దాన్ని పొడిగించండి ఇంకా రెండు మూడు రోజులు పొడిగిస్తే వచ్చే నష్టం లేదు అదేవిధంగా మనం అధునాతన సమాజంలో ఉన్నాం ప్రజలతో మనం ఈవెంట్తో ఓట్లేస్తున్నాం మనం మాత్రం బ్యాలెట్ పేపర్ అయ్యడం దారును అలాగే ఉద్యోగులు కూడా ఈవీఎం పెట్టే ఆలోచన కూడా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ అండి